హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ vlog నేను చూపిస్తున్న vlog వచ్చి మా ఇంట్లో నేను ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏం పనులు చేసుకున్నాను ఏంటని చెప్పి vlog అయితే తీసి పెట్టానండి. తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు vlog అయితే నేను ఉదయం లేచిన తర్వాత ఇల్లు గుమ్మాలు తుడుచుకుని బయటంతా తుడుచుకుని కడిగి ముగ్గులు పెట్టుకున్న తర్వాత కొన్ని సామాన్లు ఉంటే అయితే కడిగానండి. కడిగిన తర్వాత ఇంకా బ్రష్ చేసుకుని వచ్చి టీ పెట్టుకుని అయితే తాగేసాము. ఆ తర్వాత ఇంకా మా వారైతే స్నానం చేసి వచ్చి ఇక్కడ దేవుడికి అయితే పూజ సర్దుకుంటున్నారు. దేవుడి పూజ సామాన్లు అయితే తీసిచ్చారు. అవైతే ఇక్కడ నేను నీట్గా క్లీన్గా సబ్బు పెట్టి అయితే కడుగుతున్నాను. ఇక్కడ ఏంటంటే సబ్బుతో పాటు దేవుడి దగ్గర ధూప్ స్టిక్స్ అగరత్తులు వెలిగించుకుంటాం కదా, ఆ పొడి ఉంటుంది కదా, దాంతో మనం సబ్బు పెట్టి తోమితే వెండి సామాన్లు చాలా తెల్లగా వస్తాయన్నమాట. అవి పెట్టే ఇక్కడ నేను తోముతాను ప్రతిరోజు కూడా, చాలా బాగా వస్తాయి, నీట్గా క్లీన్ అవుతాయి. చూసారు కదా, నీట్గా తెల్లగా వచ్చినాయి. ఇలా ఇలా అయితే నేను ఇంట్లో పూజ సామాన్లు అయితే క్లీన్ చేస్తాను. తను అక్కడ సర్దుకునే లోపు ఇక్కడ పూజ సామాన్లు అన్నీ కడిగేసి నేను రెడీగా పెడతానన్నమాట. అలా పెడితే తను చక్కగా పూజకైతే అన్ని సర్దుకుని పూజ చేసుకుంటాను. ఇక్కడైతే నేను ఇంకా పూజ సామాన్లు కడిగేసాను కదా, తను వచ్చి అయితే తీసుకుని ఇంకా దేవుడి దగ్గర సర్దుకుంటారు. అలాగే పూజ సామాన్లు కడిగేసిన తర్వాత తను పూజ చేసుకునే లోపు ఈ లోపు అయితే ఇంకా ఫ్రిడ్జ్లోంచి పిండ్లు చట్నీలు అవి ఉంటే తీసైతే బయట పెట్టుకుంటాను. అలాగే చూసారు కదా, నేను పూజ సామాన్లు కడిగిచ్చిన తర్వాత తిని ఇక్కడ పూజకైతే సర్దుకుంటున్నారండి. ఇక్కడ పెట్టిన పువ్వులన్నీ కూడా మా చెట్టుకు కాసినాయే, బయట నుంచి కొనతేయకుండా చక్కగా దేవుడి వరకు అయితే పువ్వులు కాస్తున్నాయి చాలా బాగా. చూసారు కదా, మా పూజ అయితే చాలా ప్రశాంతంగా సింపుల్గా ప్రతిరోజు ఇలాగే జరుగుతుంది నీట్గా. అలాగే పూజ అయిన తర్వాత తినైతే ఆ రోజు మంగళవారం అనమాట. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళారు. తను వచ్చేలోపు ఇక్కడైతే నేను ఇంకా మంచినీళ్ళ బాటిల్స్ అవి కడిగేసుకుని పట్టుకుంటున్నాను మోటార్ ఆన్ చేసుకుని. ఎండాకాలం కాబట్టి ఎన్ని బాటిల్స్ పట్టినా ఎంత నీరు పట్టినా ఆ నీళ్ళే పొట్లో పోసుకుంటూ ఉంటాం కాబట్టి వెంటనే వెంటనే బాటిల్స్ కూడా ఖాళీ అయిపోతున్నాయి. ఖాళీ అయిపోయిన ప్రతిసారి ఇంకా ఆ బాటిల్ నింపేసి పక్కన పెడుతున్నాను అనమాట. ఎందుకంటే కరెంటు పోయిందంటే మళ్ళీ వాటర్ రావడం కష్టం కదా. అందుకు ఈ లోపు అయితే నేను పనులన్నీ చక్కబెట్టుకునే లోపు మా వారైతే గుడికి వెళ్ళి వచ్చేసారండి. గుడికి వెళ్ళి వచ్చేటప్పుడు ఇంట్లోకి కొన్ని కాయగూరలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవి లేవు, అవి చెప్తే తీసుకుని వచ్చారు. అలాగే వాటితో పాటు ఇక్కడ చూపిస్తున్న ఏంటంటే వీటిని గులాబ్ జాములు అంటారండి మా సైడు.
అవి ఇక్కడ ఎల్లో షేడ్లో ఉంటాయి, అలా కాకుండా రెడ్ కలర్లో కూడా ఉన్నాయి. అవే చూపిస్తున్నాను ఇక్కడ మీకు. తర్వాత ఇంకా తిను గుడికి వెళ్ళొచ్చారు కాబట్టి ఇప్పుడైతే టిఫిన్ అయితే వేసి పెడతానండి. ఈరోజైతే చట్నీ కొద్దిగా ఉంది, ఇంకా అది నిన్నటిది కదా. ఈరోజు తిను గుడికి వెళ్ళారు కాబట్టి మరుసటి రోజుకి ఆ చట్నీ అయితే వేయను నేను. ఎప్పటికప్పుడు గుడికి వెళ్ళామంటే ఫ్రెష్గా తయారు చేస్తాను. ఈరోజైతే ఇంకా ఇంట్లో ఉన్న కొంచెం చట్నీ నేను వేసుకుని తినేసాను. తనకైతే ఇంకా వచ్చిన తర్వాత దోశలు వేసి ఆవకాయ పచ్చడి పెట్టాను కదా మొన్న, ఆ పచ్చడి అయితే వేసి పెట్టాను. తినేసి తనైతే ఇంకా ఆఫీస్కి వెళ్తారు. ఈ లోపైతే పచ్చిమిర్చీలు అవి తీసుకొచ్చారు, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, కొన్ని కాయగూరలు తీసుకొచ్చారు. అవన్నీ ఇక్కడ వేటికి అవే సపరేట్ చేసి నీట్గా అయితే ఇక్కడ ఫ్రిడ్జ్లో అయితే సర్దుకుంటున్నానండి. ఉల్లిపాయల ట్రేలో అయితే ఉల్లిపాయలు వేస్తున్నాను. అలాగే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చికి అయితే డబ్బాలు ఉన్నాయి. ఆ డబ్బాల్లో అయితే వేసి సర్ది పెట్టుకుంటున్నాను ఇక్కడ. అలాగే పుదీనా కూడా తీసుకొచ్చారు. పుదీనా అయితే నేను టమాటా పుదీనా చట్నీ, లేదు అంటే పుదీనా కొబ్బరి చట్నీ చేస్తాను, చాలా బాగుంటుంది. అలాగే ఈరోజు అయితే ఇవి తీసుకొచ్చారు, ఏంటవి చెప్తాను. దోసకాయలండి, కూరకి దోసకాయలు తెచ్చారు, బంగాళదుంపలు తెచ్చారు. దోసకాయ పప్పు వండన్నారు. పప్పు దోసకాయ కాకుండా బంగాళదుంప కుర్మా చేసుకుందాం అని చెప్తే సరే అన్నారు. ఇక్కడైతే నేను బంగాళదుంప కూర కోసం అయితే ఇంకా ఉల్లిపాయలు అయితే వేస్తున్నానండి. అలాగే మసాలా కూడా వేసి రెడీ పెట్టుకున్నాను. ఇంకొకటి ఏంటంటే అన్నం వండేసాను కదా, అన్నం వండిన గెంజినైతే బట్టలు వాషింగ్ మిషన్ వేసాను. బట్టలకు పెట్టడం కోసం అంటే ఒక షర్ట్ ఉంది, ఆ షర్ట్కి గెంజి పెట్టడం కోసం అయితే గెంజిని తీసుకుని మగ్గులో వేసుకున్నాను. ఇప్పుడు మేడపైకి వెళ్ళి బట్టలు అయితే ఆరేసి రావాలి. అలాగే ఇక్కడ కూర ప్రిపేర్ చేస్తున్నాను. అన్నం అయిపోయింది కాబట్టి ఇంకా చారు పెట్టడానికి ఈ అన్నం వార్చిన గిన్నెనే కడిగేస్తున్నాను అనమాట. కడిగేసి ఇందులోకి చారు పెడదామని, వేరే గిన్నెలు ఉంటాయి అవి ఇప్పుడు ఖాళీ లేక ఇంక ఈ గిన్నెలో చారు పెట్టేద్దామని గిన్నె అయితే కడుగుతున్నాను. ఆ తర్వాత ఇప్పుడైతే దీనిలోకి చారు పెట్టడం కోసం నీళ్లు తీసుకున్నానండి. అలాగే ఆనియన్ ముక్కలు కట్ చేసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, చింతపండు, ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా పంచదార ఇవి వేసుకుని చారు పెట్టుకుంటే చాలా బాగుంటుంది రుచిగా. దీనిలో కావాలంటే ఒక టమాటా కూడా వేసుకోవచ్చండి. టమాటా వేసుకుంటే చింతపండుని కొంచెం తగ్గించి వేసుకోవాలి, లేదంటే రెండు పులుపు ఎక్కువైపోతాయి. ఇప్పుడు ఇంకా చారు కోసం కూడా స్టవ్ వెలిగించి చారునైతే ఒక పక్క స్టవ్ పైన పెట్టేశాను. అలాగే ఇటు పక్కనైతే ఉల్లిపాయలు వేస్తున్నాను కదా, ఇంచుమించుగా ఉల్లిపాయలు వేగిపోయినాయి. చిన్న మంటతో పెట్టుకున్నాను ఇక్కడ. ఇక్కడ ఏంటంటే ఇంక బంగాళదుంపలు చెక్కేసుకున్నాను. బంగాళదుంపని మనం బంగాళదుంప కూరకి తగినట్టుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ కూడా ఒక్కసారి గిన్నెలోకి తీసుకుని కొంచెం వాటర్లో కడిగేసుకుని ఇంకా బంగాళదుంప ముక్కల్ని ఉల్లిపాయలు వేగిపోయాయి కాబట్టి ఉల్లిపాయల్లో వేసేసానండి. వేసేసి ఒకసారి బాగా కలిపేసాను. కలిపేసిన తర్వాత ఇంకా చిన్న మంట మీద మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి నేనైతే ఇప్పుడు మేడపైకి వెళ్తాను. ఎందుకంటే చిన్న మంట మీద ఇటు పక్కన బంగాళదుంపలు మగ్గుతాయి, అటు చారు మరుగుతుంది. ఈ లోపు అయితే రెండు మగ్గేలోపు ఖాళీ కాబట్టి మేడ మీదకి వెళ్ళి బట్టలు అయితే ఆరేస్తానండి. మిషన్ వేసాను అన్నాను కదా, వాషింగ్ మిషను. ఇంకా బట్టలు అయితే తీస్తున్నాను. ఈరోజు అయితే ఇంకా బట్టలు జాడించట్లేదండి, చాలా ఎండగా ఉంది, నీరసంగా కూడా ఉంది. ఇంకా వాషింగ్ మిషన్లోంచి బట్టలే తీసేసి అలా డైరెక్ట్గానే ఆరేసేస్తున్నాను. నేను మామూలుగా అయితే మిషన్లోంచి బట్టలు తీసిన తర్వాత ఒకసారి కంపల్సరీగా జాడిస్తాను. ఇదేంటంటే మనకి బట్టలు విప్పి జాడించేదని చెప్పి నేను అలా జాడించుకుంటానండి. ఈరోజైతే ఇంకేం జాడించట్లేదు, పట్టుకెళ్ళి మేడపైన అయితే వేసేస్తున్నాను. వంటింట్లోనే సగం చెమట పోతుంది, ప్రాణం నీరసం వచ్చేసినట్టుంది నాకు. ఈ ఎండకి చెమట పోవడం వల్ల చాలా నీరసంగా ఉంటుందండి. మజ్జిగలు తాగినా, కొబ్బరి బొండాలు తాగినా, ఏం తాగినా కూడా. ఈ షర్ట్కి గంజి పెట్టాలి, ఒకటే ఉంది షర్టు, మిగతా అన్నీ మామూలుగా ఆరేసి బట్టలే. అందుకే గంజి తీసుకొచ్చాను, కొద్దిగా గంజి వేసాను. ఇంకా దీంట్లో వాటర్ కావాలి, అందుకని చెప్పేసి పైన డబ్బాలో వాటర్ ఉంటాయి కదా ట్యాంక్లో, ఆ మూత తీసి కొంచెం వాటర్ని ఇలా చేత్తో సరిపడా వేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ కిందకి వెళ్ళాక తర్వాత వచ్చి ఆ గ్యా ఆ మగ్గు ముంచితే మళ్ళీ దానిలో గంజి వేసాం కాబట్టి ఆ గంజి అంతా కూడా మళ్ళీ వాటర్లో కలిసిపోతుంది, డొక్కు కడగలేదని చెప్పేసి ఇంకా ఇలా కొంచెం వాటర్ తీసుకుని ఒకటే కదా ఇంకా గంజి పెట్టేశాను. ఎక్కువ బట్టలు ఉంటే నేను కిందే గంజి పెట్టి తీసుకొస్తాను, ఒకటే కదా అని చెప్పి పైకి తీసుకొచ్చేసాను. ఇప్పుడైతే ఇంకా షర్ట్ ఆరేసేసిన తర్వాత పైన ఒక టవల్ ఉందండి, నిన్న వేసిన బట్టల్లో ఆ టవల్ ఆరలేదని చెప్పి అది అలా ఉంచేసాను. ఇంకా టవల్ తీసుకుని కిందకి వెళ్ళిపోవడమే. కాళ్ళు కాలిపోతున్నాయి పైన. ఇక్కడ నా వాయిస్ నిద్రపోయి లేచినట్టుగా వస్తుంది కదండి. ఇక్కడ ఏంటంటే నేను నైట్ వాయిస్ చెప్దాం అనుకున్నాను, కుదరలేదు, ఇంకా పడుకుండిపోయాను. తెల్లవారుజామున ఐదింటికి అలారం పెట్టుకుని లేచి వాయిస్ అయితే చెప్తున్నాను అనమాట. లేచిన వెంటనే చెప్పడం వల్ల వాయిస్ ఇలా మబ్బుగా వస్తున్నట్టుంది. ఇంకా మేడపై నుంచి కిందకు వచ్చిన తర్వాత బంగాళదుంపలు అయితే ఎంతవరకు మగ్గాయో చూద్దామండి. బంగాళదుంపలు అయితే ఆల్రెడీ ఇంచుమించుగా మగ్గిపోతూ ఉంటాయి. చూసారు కదా, బంగాళదుంపలు అయితే మగ్గిపోయినాయి. ఇంకా ఆల్రెడీ మిక్సీ పట్టేసిన మసాలా ఉంది కదా, మసాలాను వేసుకుని ఉప్పు కారం వేసేసుకుని ఒకసారి బాగా మగ్గనిచ్చి కొంచెంగా వాటర్, అంటే తగినంత, ఆల్రెడీ బంగాళదుంప మగ్గిపోయింది కాబట్టి తగినంత వాటర్ వేసేసుకుని మూత పెట్టేసుకుంటే బంగాళదుంప కుర్మా అయితే నిదానంగా రెడీ అయిపోతుందండి.
ఇవాళ మా ఇంట్లో అయితే బంగాళదుంప కుర్మా అలాగే చారు కర్రీ అయితే చాలా చాలా tasty గా ఉందండి, సూపర్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంతేనండి ఇవాళ vlog. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా friends, thank you, thank you for watching.